నమస్తే, నేను Sandhya. Welcome to my channel. ఈరోజు మన గార్డెన్ నుంచి రేపు వినాయక చవితి కోసం కావాల్సిన పత్రాలు అయితే సేకరిద్దామండి. వినాయక చవితికి ట్వంటీ వన్ పత్రులు యూజ్ చేస్తారు కదా, ఈరోజు మనకి ఎన్ని దొరుకుతాయో చూద్దామండి. మన గార్డెన్ నుంచే కాకుండా ఇక్కడ దగ్గరలో ఉన్న మందిర్ దగ్గర నుంచి కూడా తీసుకొద్దాం. చాలా ఇక్కడ మందిర్లో అయితే అన్నీ ఉంటాయండి మ్యాక్సిమము. చూడండి, చాలా ఎక్కువ దొరికాయి నాకైతే. ఇక్కడ మొత్తం ఏరియాలో వెతికాను, చాలా అయితే దొరికాయి. చాలా వరకు మొరము ఇంకా జమ్మి అవి దొరకలేదండి, మిగతావన్నీ ఉన్నాయి. ఫస్ట్ అయితే నేను తులసి నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. తులసి అయితే మన గార్డెన్ నుంచి తీసుకుంటున్నాను, చాలా ఎక్కువగా ఉంది. ఇది బ్లాక్ తులసి. ఇక్కడ మా పాప కట్ చేస్తుంది, నాకు తను హెల్ప్ చేస్తుంది. మమ్మీ నేను కూడా చేస్తానంటే ఇలా పిల్లలకి కూడా మనం తీసుకెళ్ళడం వల్ల వాళ్ళకి కూడా ఎన్ని పత్రులు యూజ్ చేస్తారని తెలుస్తుంది కదా, అందుకే నేను తనని తీసుకెళ్ళాను. చాలా బాగా హెల్ప్ చేస్తుంది నాకైతే. ఇంకా దానిమ్మ కూడా తీసుకుంటున్నానండి సెకండ్ మన గార్డెన్ నుంచి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ చిన్న మొక్క అయితే వేసానండి, ఇది చాలా పెద్దదైంది. ఇప్పుడు ట్రిమ్ చేస్తూ ఉండేదాన్ని, అందుకే కిందనేం లేవు, కట్ చేసేసాను. ఇక్కడ బంతినార కూడా ఉందండి, బంతిది కూడా తీసుకుందాం కొంచెం. కిందన మళ్ళీ ఇంకా సీతాఫలం మొక్కలు కూడా ఉందండి, అది కూడా కట్ చేసుకుందాం. అవి కూడా విత్తనాలు పడే వచ్చాయండి. ఇలా పత్రిక యూజ్ యూజ్ అవుతుందని నేను ఉంచేసానండి మొక్కల్ని తీయకుండా. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇన్ని మన గార్డెన్ నుంచి సేకరించడం వలన. ఇక్కడైతే మామిడాకులు అండి. మామిడాకులు అయితే మనం ప్రతి పూజలోనే యూజ్ చేస్తాం కదా. నేనైతే చిన్న చిన్న మొక్కలు వస్తే అవి ఉంచేసానండి, ఎప్పుడైనా పూజకైతే యూజ్ చేసుకోవచ్చు అని. ఇక్కడ జామి కూడా ఉందండి, జామిది కూడా కొంచెం చిన్న కట్ చేసేసుకున్నాను. అది కూడా మనం తిన్న ఫ్ల ఫ్రూట్స్ పడేస్తాం కదా, వాటి ద్వారా వచ్చింది ఆ మొక్క కూడా. ఇంకా తమలపాకుని అయితే చెప్పాల్సిన మనం ప్రతి పూజలో యూజ్ చేస్తాం కదా. ఇక్కడైతే తమలపాకులు కూడా కోసేస్తున్నానండి, రేపు పూజకి యూజ్ చేయొచ్చు అనేసి. ఆ మొక్క అయితే బాగా పాడైపోయింది, కానీ పర్లేదు బాగానే ఉంది. ఇది కస్తూరి తులసి అండి. ఇది చాలా మంచి స్మెల్ వస్తుంది, మీకు తెలిసే ఉంటుంది కదా, శివునికి చాలా ఇష్టమైన పత్రి ఇది, అందుకే ఇది కూడా తీసుకుంటున్నాను. ఇంకా ఈ నందివర్ధనం వే ఆకులు కూడా తీసుకుంటున్నానండి, డెకరేషన్గా యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది అనేసి. ఇదైతే పెద్ద మొక్క అయిపోయిందండి. ఇది ఓన్లీ ఆకులే ఉంటాయి ఈ సీజన్లో. సమ్మర్ వస్తే మంచిగా వైట్ ఫ్లవర్స్తో అయితే వచ్చేస్తాయి. ఇక్కడైతే మందిరికి వెళ్ళిపోతున్నామండి, అవి మన గార్డెన్లో దొరికాయండి. ఇంకా మందిరివి మిగతావి తీసుకొచ్చేద్దాం. ఈ ఆకు పేరు ఏదైనా మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి, నాకైతే తెలియదు, కాకపోతే ఇది యూజ్ చేస్తూ ఉంటారు అందుకే తీస్తున్నాను. ఇంకా నేరేడు ఆకులు కూడా యూజ్ చేస్తారు కదండి, రేగు ఆకులు ఇవి, నేరేడు ఆకులు అంటున్నాను సారీ. నేరేడు కాయలు కూడా ఎంత బాగా వచ్చాయి చూడండి, ఎన్ని ఫ్లవర్స్ కూడా వచ్చాయి. చెట్టు నిండా కాయలు ఉంటాయండి మంచిగా. మనకైతే రథసప్తమికి ఇలా అయితే మంచిగా అవుతాయండి. ఈ ఆకులు కూడా కొన్ని తీసుకున్నానండి, మంచిగా గాలేస్తుంది ఈవినింగ్ టైం కదా. ఇక్కడైతే గన్నేరు చెట్టు అండి, ఇది ఎల్లో ఫ్లవర్స్ వస్తాయి కదా, ఎల్లో గన్నేరు చెట్టు. ఉసిరిపత్రి కూడా యూజ్ చేస్తారు కదండి. ఈ ఉసిరి చెట్టు చూడండి ఎంత బాగుంటాయి కదా ఈ ఆకులు అయితే, చిన్న చిన్నగా చాలా అందంగా అనిపిస్తాయి నాకైతే ఈ ఆకులు భలే అనిపిస్తాయి. ఇక్కడైతే మ్యాక్సిమం అన్నీ దొరుకుతాయండి మనకి మంచిగా.
ఇది మారేడు చెట్టు అండి. చిన్న చిన్న ఆకులు వచ్చాయి కదా కొత్త కొత్తవి, అవే తీస్తున్నానండి. ఇంతకు ముందువి చిన్న చిన్న కన్నాలు అయిపోయినట్టుగా ఉన్నాయి కదా, కన్నాలు అయినవి ఇంకా చిరిగిపోయినవి అలా యూజ్ చేయకూడదు అంటారు. ఇంకా ఒకటి రెండు ఉన్ని కూడా యూజ్ చేయకూడదు అంటారు కదా, మూడు ఉంటేనే తీయాలి అని చెప్తారు. అందుకే నేను కొత్తగా వస్తాయి కదా ఇలా చిన్న చిన్నవి అలానే తీస్తున్నాను. చాలా పెద్ద పెద్ద ముళ్ళులు అయితే ఉన్నాయండి. ఇంకా రావి ఆకును కూడా యూజ్ చేస్తారు ఈ పూజకి అయితే, రావి ఆకులు కూడా తీసుకుంటున్నాను. ఇక్కడైతే ఇది మర్రి చెట్టు అండి. మర్రి చెట్టు కూడా భలే ఉన్నాయి కదా, పెద్ద ఆకులు ఎంత తిక్కుగా ఉంటాయి కదా భలేగా. ఇవి కూడా తీసాను. అయితే మన దగ్గర వచ్చాయండి. ఇంకా సన్నజాజి ఉంటాయి కదా, ఇది సన్నజాజి మొక్క అండి, దాన్ని కూడా యూజ్ చేస్తారు, అది తీసుకొచ్చాను. ఇది మారే నేరేడు పళ్ళు అండి, నేరేడు పళ్ళు మొక్క, వీటి ఆకులు కూడా యూజ్ చేస్తూ ఉంటారు. ఇక్కడైతే దొరికాయి మ్యాక్సిమము. ఇంకా మొరము జమ్మి అవి దొరకవండి మ్యాక్సిమం, ఇక్కడ లేవు. ఇదైతే మనకు తెలుసు కదా గంధం చెట్టు. గంధం చెట్టు ఇది కూడా చాలా బాగా యూజ్ చేస్తారండి. మేము త్రయంబకేశ్వరం వెళ్ళేటప్పుడు గంధం ఆకుల్ని అక్కడ ఇచ్చారు చాలా దగ్గర. ఇదైతే గరిక పూసలండి, మెయిన్గా ఉండాల్సినవి కదా. ఇవైతే చాలా తక్కువగా ఉన్నాయి. ఇక్కడ ముందే ట్రిమ్ చేస్తారు, అందుకే ఎక్కువగా లేవు, కొంచెం దొరికాయి. ఇంకా ఇది జిల్లేడు ఆకండి. ఈ జిల్లేడు ఆకులు అయితే ఫుల్గా ఉన్నాయి, పువ్వులు అయితే ఏం లేవు. ఇలా అయితే నాకు ఇన్ని ఆకులు దొరికాయి. Thank you for watching. Have a nice day.